Sanatana Darshini ప్రేక్షకులందరికీ నమస్కారం. మన పిల్లలకు చిన్నతనం నుంచే దైవ సంబంధమైన విషయాల పట్ల, మన ధర్మం పట్ల అవగాహన తప్పకుండా కలిగించాలి. చిన్నప్పటి నుంచే శ్లోకాలు, స్తోత్రాలు నేర్పించడం వల్ల వారు పెద్దయిన తరువాత ఎలాంటి కష్టం వచ్చినా ఎదుర్కోగల మనోనిబ్బరం వాటి వల్ల వారికి లభిస్తుంది. జీవితంలోని సవాళ్లను ఎదుర్కోవడానికి విద్య మాత్రమే కాదు, ఆధ్యాత్మిక మార్గం కూడా తప్పనిసరి. వారికి మన ధర్మం పట్ల చిన్నప్పుడే అవగాహన కల్పించడం వల్ల పెద్దయిన తరువాత వారు పూర్తి ధర్మనిష్టాపరులు అవుతారు. చిన్న చిన్న శ్లోకాలు మీ చిన్నారులకు నేర్పించడం వల్ల బలమైన మానసిక ఆరోగ్యం పొందుతారు, శక్తివంతంగా తయారవుతారు, వారిలో ధైర్యం నింపిన వాళ్ళవుతారు. ప్రతి తల్లిదండ్రులు తమ బిడ్డలకు తప్పనిసరిగా బోధించాల్సిన 6 శ్లోకాలను మనం ఇప్పుడు తెలుసుకుందాం. ప్రభాత శ్లోకం. నిద్ర లేవగానే చదవాల్సిన శ్లోకం. కరాగ్రే వసతే లక్ష్మీ కరమధ్యే సరస్వతి కరమూలే స్థితా గౌరీ ప్రభాతే కరదర్శనం. చేయి వేళ్ల చివర లక్ష్మీదేవి, అరచేతి మధ్యలో సరస్వతీదేవి, చేతి మొదట్లో గౌరీదేవిని కలిగి ఉన్నటువంటి ఈ పవిత్రమైన చేతిని నేను ఉదయాన్నే దర్శిస్తున్నాను. ప్రభాత భూమి శ్లోక. భూమాతకు నమస్కరిస్తూ చదవాల్సిన శ్లోకం. సముద్రవసనే దేవి పర్వతస్తన మండలే విష్ణుపత్ని నమస్తుభ్యం పాదదర్శం క్షమస్త్వమే. ఓ భూదేవి, సముద్రమే వస్త్రంగా, పర్వతాలే వక్షస్థలంగా కలిగి విష్ణువుకు భార్య అయిన నిన్ను నా కాలితో తాకుతున్నందుకు నన్ను క్షమించు. స్నాన శ్లోకం. స్నానం చేస్తున్నప్పుడు చదవాల్సిన శ్లోకం. గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరీ జలేస్మిన్ సన్నిధిం కురు. ఓ గంగా, యమున, గోదావరి, సరస్వతి, నర్మదా, సింధు, కావేరీ నదులారా, ఈ నీటికి మీలో ఉన్న సమస్త పవిత్రతను అందించండి. నమస్కార శ్లోక. తల్లిదండ్రులకు నమస్కరిస్తూ చదవాల్సిన శ్లోకం. త్వమేవ మాతా చ పితా త్వమేవ త్వమేవ బంధుశ్చ సఖా త్వమేవ త్వమేవ విద్యా ద్రవిణం త్వమేవ త్వమేవ సర్వం మమ దేవదేవ. నీవే నా తల్లివి, నీవే నా తండ్రివి, నీవే నా బంధువు, నీవే నా స్నేహితుడవు, నీవే నా విద్య, నీవే నా ధనం. ఓ దేవదేవా, నీవే నా సర్వస్వం. భోజన శ్లోక. భోజనం చేసే ముందు చెప్పవలసిన శ్లోకం. అహం వైశ్వానరో భూత్వా ప్రాణినాం దేహమాశ్రితః ప్రాణాపాన సమాయుక్త ప్రచామ్యన్నం చతుర్విధం. జీవప్రాణులు 4 రకాల ఆహారాన్ని జీర్ణం చేసుకుని వంట పట్టించుకోవడానికి సమస్త జీవుల కడుపులలో ఉన్న జఠరాగ్ని ఆ భగవంతుడే. శయన శ్లోక.
రాత్రి పడుకునే ముందు చెప్పాల్సిన శ్లోకం: కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మవాన ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై నారాయణాయేతి సమర్పయామి. శరీరంతో, వాక్కుతో, మనస్సు అనే ఇంద్రియంతో, బుద్ధితో, అహంకారంతో, స్వభావంతో నేను ఏది చేశానో అది అంతా నేను నారాయణుడికి సమర్పించుకుంటున్నాను. మన పిల్లలకి దైవభక్తి, భగవంతుని పట్ల కృతజ్ఞత కలిగి ఉండేలా చూడడం చాలా అవసరం. వారికి ఈ శ్లోకాలను నేర్పి తప్పనిసరిగా రోజూ చదువుకునేలా ప్రయత్నం చేయండి.
మన ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ ధన్యవాదాలు.